Vidhatha media ప్రేక్షకులకి నమస్కారం. బహిష్టు సమయంలో తులసి మొక్కకు నీళ్లు పోయడం అనే దాని గురించి చాలామంది ప్రశ్నలు అడిగి ఉన్నారు. మరి ప్రతి ఇంట్లో కూడా ఒక తులసి మొక్క ఉంటుంది. ఇది పవిత్రమైనటువంటి పూజలు అందుకుంటూ ఉంటుంది. మరి ఇది ఆధ్యాత్మికతకి చిహ్నమైనటువంటి మొక్క. మరి ఈ సమయంలో బహిష్టు సమయంలో తులసి మొక్కకు నీళ్లు పోయొచ్చా లేదా? మరి ఈరోజు మనం ఈ ప్రశ్నకి సాంప్రదాయము, శాస్త్రము, ఆధ్యాత్మికత, ఇటు శారీరక విజ్ఞానము అన్నిటి ఆధారంగా మనం జవాబు తెలుసుకుందాం. అయితే తులసి మొక్క అనేది ఆయుర్వేదం ప్రకారం చూస్తే ఔషధ గుణాలు ఉన్నటువంటి మొక్క. మరి ప్రాణవాయువుని ఎక్కువగా ఇచ్చేటువంటి మొక్క. మన సంప్రదాయంలో తులసిని లక్ష్మీదేవిగా, విష్ణుప్రియగా పూజిస్తూ ఉంటాం. ప్రతిరోజు కూడా తులసి దగ్గర దీపం పెట్టడం, నీళ్లు పోసేటువంటి సంస్కారం చాలా ఆచారాల్లో మనకు కనిపిస్తుంది. అయితే బహిష్టు కాలం అనేది మన శారీరక ప్రకృతి సిద్ధమైనటువంటి శుద్ధి ప్రక్రియ అన్నమాట. ఇది ఒక శక్తి రూపంగా, అంటే పాపభావంతో చూడాల్సిన పని లేదు. కొన్ని మతాచారాలు కాలక్రమంలో ఏంటంటే అభిప్రాయాలు మారిపోయి ఆ కాలంలో మహిళలు శుద్ధిగా ఉండరు అనే భావన వచ్చేసింది. తులసికి నీళ్లు పోయకూడదనే విశ్వాసం ఎక్కువైపోయింది. పూర్వకాలంలో మహిళలు విశ్రాంతి తీసుకోవడానికి ఉద్దేశించినటువంటి ఈ బహిష్టు సమయం ఆరోగ్యపరంగా మంచిదే. అయితే ఇది శుద్ధి లేని స్థితి అనే దృష్టితో బలపరచడం వలన ఈ నిబంధనలు అన్నీ మారిపోయి తులసికి నీళ్లు పోసేది భక్తితో కాబట్టి, పూజాచర్య కాబట్టి నీళ్లు పోయొద్దు, దూరంగా ఉండమని మనకి గురువులు చెప్పడము, అలా ఇవన్నీ మనం పాటిస్తూ వచ్చాము. అయితే ఆయుర్వేదం ప్రకారం కానీ ఆధునిక వైద్యశాస్త్రం ప్రకారం కానీ ఈ కాలంలో శరీరానికి విశ్రాంతి అవసరం కాబట్టి విశ్రాంతి సమయంలో ఎందుకు ఎప్పుడూ చేస్తూనే ఉన్నారు కదా, ఆ సమయంలో వేరే వాళ్ళకి ఆ పని ఇవ్వండి అని చెప్పారు. కానీ అపవిత్రత అని కాదు, బ్యాలెన్సింగ్ హార్మోనల్ యాక్టివిటీ అనే దాని గురించి మొక్కకి నీళ్లు పోసే పని శారీరకంగా చేయకపోవడం మంచిదన్నమాట. అలాగే మనం భక్తి, పూజ ఇవన్నీ కూడా ఆ సమయంలో పక్కకు ఉండడం ఆచారంగా పెడుతున్నాం కాబట్టి మొక్కకి నీళ్లు పోయకపోవడమే మంచిది. శారీరకంగా బలహీనంగా ఉండడం, విశ్రాంతి తీసుకోవడం, భక్తితో ఉంటే మనసులో దానికి నమస్కారం చేసుకోవచ్చు. తప్పనిసరి అయితే వేరే వాళ్ళ ద్వారా నీళ్లు పోయించవచ్చు. అందుకని ఆ సమయంలో నీళ్లు పోయకపోవడమే మంచిది. మరి మీకేమైనా ఈ విషయంలో డౌట్ ఉందా? కింద కామెంట్ చేయండి. నమస్తే.